Maoist party 20వ అవతరణ ఉత్సవ సందర్భంగా విజయోత్సవాలు జరపండి అంటూ పిలుపు ఇచ్చిన ఆ పార్టీకి ఛత్తీస్గఢ్లో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. రాత్రి వరకు 36 మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ముందుగా 7, తర్వాత 14 మంది, కాదు 23, ఇప్పుడు చివరి వార్తగా 36 మంది మావోయిస్టులు చనిపోయారని అంటున్నారు. ఒరిస్సాలోని రాముగౌడ్ ఎన్కౌంటర్ తర్వాత మరో భారీ ఎన్కౌంటర్ ఇదే అవుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాటలను, ఆదేశాలను తూచా తప్పకుండా సైన్యం పాటిస్తూ నక్సలైట్లను ముట్టపెట్టే కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తూ అమిత్ షా కళ్లలో ఆనందం చూస్తుంది. ఆబూజ్మాడ్ శుక్రవారం నాడు మరోసారి నెత్తుటి ఏరులు పారింది. మావోయిస్ట్ పార్టీకి గుండెకాయ లాంటి ఆబూజ్మాడ్ను పోలీసులు జల్లెడ పడుతున్నారు. 2024 జనవరి నుండి నక్సలైట్లపై వేట ముమ్మరమైందని వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లే రుజువు చేస్తున్నాయి. శుక్రవారం దంతేవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దుల్లోని మాడ్ అడుగుల్లో 14 మంది మావోయిస్టులను, కాదు 23, కాదు 36 నూతల సంఖ్య పెరుగుతూనే ఉండగా కేంద్ర పోలీసు బలగాలు మావోయిస్టులను నేలపట్టించారు. నక్సలైట్ల అణచివేతలో కేంద్రం ముందుపడి ఈ ఆపరేషన్ నిర్వహిస్తుంది విదితమే. శుక్రవారం మధ్యాహ్నం మొదలైన ఎన్కౌంటర్లో ముందుగా 7 మరణించినట్లు, ఆ తర్వాత 14 మంది మరణించినట్లు ఛత్తీస్గఢ్ నుండి వార్తలు వచ్చాయి. ఇంకా ఈ సంఖ్య శుక్రవారం రాత్రి వరకు అస్పష్టమే. కొందరైతే 50 అంటూ కూడా వార్తలు, పుకార్లు వ్యాపింపజేశారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అమిత్ షా ఆదేశాలు అమలు పరుస్తూ ఛత్తీస్గఢ్లో అటు బస్తర్లో సైన్యం మోహరించి పెద్ద ఎత్తున గాలింపు చర్యలు, ఎన్కౌంటర్ల పరంపర అదే పనిగా కొనసాగిస్తున్నారు. దీంతో అమిత్ షా ప్రకటించిన 2026 మార్చి 30 నాటికి నక్సలైట్లు అంతమనే కార్యక్రమాన్ని వేగవంతం చేస్తూ అడవుల్లో భీకరమైన ఎన్కౌంటర్లు కొనసాగిస్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు సుమారు 300 మంది ఈ ఏడాది మరణించినట్లు లెక్కలు వచ్చాయి. అటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ రాష్ట్రాల్లో మావోయిస్టులు విస్తరించిన జిల్లాలో దండకారణ్యం, ఆబూజ్మాడ్ ప్రాంతాలన్నీ చిగురుటాకులా వణికిపోతున్నాయి. ప్రతిరోజు ఎన్కౌంటర్ వార్తలతో పొద్దుగూకుతుంది. తెల్లారి ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. ప్రతి 5 కిలోమీటర్లకు ఒక పోలీస్ బెటాలియన్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ఆపరేషన్ కగార్లో ఎన్కౌంటర్లు చేస్తున్నారు. ఛత్తీస్గఢ్ సైన్యం చేతికి వెళ్లిన తర్వాత మావోయిస్టులపై చక్రబంధంతో కూడిన దాడి తీవ్రమైంది. వరుస ఎన్కౌంటర్ల పరంపర పెరిగింది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.